దేవునికి స్తోత్రం. మన ప్రభును లోకరక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున ఈ యొక్క ఉదయకాల సమయమందున మా మైటీ గాడ్స్ టెంపుల్ ద్వారా నిర్వహించబడుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా శ్రద్ధగా వీక్షిస్తూ ఉన్నటువంటి దేవుని బిడ్డలకందరికీ కూడా మా మైటీ గాడ్స్ టెంపుల్ పరిచర్యల తరపున ప్రేమపూర్వకమైన శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? గడిచిన జూన్ మాసం అంతా కూడా తన ఆరోగ్యకరమైనటువంటి రెక్కల నీడలో మన ప్రభు మన కుటుంబాలన్నింటినీ భద్రపరిచి కాపాడుకుంటూ వచ్చారు. మనం చేస్తున్నటువంటి మన ప్రతి పని పాటల్లో కూడా ప్రభు మనకు తోడై ఉండి మరొక నూతన మాసంలో జూలై మాసంలో అడుగుపెట్టేందుకు దేవాతి దేవుడు మనకు ఎనలేనటువంటి ఆయన కృప కనికరములను చూపించాడు. దేవుని బిడ్డలారా, చూడండి, ఈ యొక్క జూలై మాసంలో ఈ యొక్క 3వ తేదీన ప్రభు మనకిచ్చినటువంటి ఒక వాక్యాన్ని మనం ధ్యానించుకుందామా? దేవుడు మనకిస్తున్నటువంటి ఆయన మాటల్ని మనం కొద్ది సమయం మనం ధ్యానించుకుందామా? ఈ సమయమున పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి ఒక చిన్న వాక్యాన్ని నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. ఏంటంటే, సామెతల గ్రంథంలో మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను గారు ఓ చక్కటి మాట అంటారు. దేవుని ప్రియులారా, ఏంటి ఆ మాట అనంటే, సామెతల గ్రంథం 28వ అధ్యాయములో 20వ వాక్య భాగంలో మనం చూచినట్లయితే, నమ్మకమైనటువంటి వానికి దీవెనలు మెండుగా కలుగును అని అంటారు. అంటే చూడండి, ఈ లోకములో ప్రతి ఒక్కరూ ఏం కోరుకుంటారు అనంటే, ఈ లోకములో ఉండేవి రెండే రెండు ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఆశీర్వాదం ఉంది, రెండవది వచ్చేసి శాపము ఉంది. ఒకటి వచ్చేసి దీవెన ఉంది, రెండవది వచ్చేసి శాపము అనేది ఉంది. అయితే నేటి దినమున నరములలాడుతున్నటువంటి నరుడు కోరుకునేది ఏంటి అని అంటే దీవెనను కోరుకుంటారు. అయితే దేవాతి దేవుడు ఒక వ్యక్తిని దీవించాలనుకున్నప్పుడు ఆ దేవాతి దేవుడు ఒక వ్యక్తిలో ఏం చూచి ఆయన దీవిస్తాడో ఇక్కడ జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు చక్కగా అంటున్నారు. ఈ యొక్క వాక్య భాగములో, ఈ సామెతల గ్రంథములో 28వ అధ్యాయములో 20వ వాక్యములో ఏమంటున్నారు అనంటే, నమ్మకమైనటువంటి వానికి దీవెనలు అనేవి మెండుగా కలుగును అనేసి అంటున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ వర్తమానం వింటున్నటువంటి మీ దైనందిన జీవితాల్లో కూడా మీరు దేవుని యొక్క దీవెనలను కోరుకుంటూ ఉన్నట్లయితే, మీరు చేస్తున్నటువంటి పనిపాటలలో, మీరు చేస్తున్నటువంటి వ్యాపారాలలో, మీరు చేస్తున్నటువంటి ఉద్యోగాలలో, మీరు చేస్తున్నటువంటి పరిచర్యలలో దేవుని యొక్క దీవెనని మీరు చూడాలని ఆశిస్తూ ఉన్నట్లయితే, ఈ రోజున ఈ వర్తమానాన్ని చెప్తున్నటువంటి నాకైనా, ఈ రోజున ఈ యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి నీకైనా ఉండవలసినటువంటి ఒక శ్రేష్టమైన అనుభవం, శ్రేష్టమైనటువంటి ఒక చక్కటి లక్షణం ఏమిటి అనంటే, దేవుని ఎదుట మనము నమ్మకస్తులుగా, మనము మన దేవునికి కనపరుచుకునేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. దేవుని బిడలారా, చూడండి, ఈ రోజున మనల్ని దేవుడు దీవించాలనుకున్నప్పుడు ఆయన మనలో ఏం చూస్తాడు అనంటే నమ్మకత్వాన్ని చూస్తాడు. చూడండి, బైబిల్ గ్రంథములో ఈ సందర్భంలో నాకు ఒక వాక్యం గుర్తుకొస్తుంది. ఏంటి ఆ యొక్క వాక్యము అనంటే, ఆ కీర్తనాకారుడైనటువంటి దావీదు తన కీర్తనలో ఓ చక్కటి మాట అంటాడు. 101వ కీర్తన 6వ చరణములో ఏమని అంటాడంటే, నా యొద్ద నివసించున్నట్లు దేశములో నమ్మకస్తులైనటువంటి వారిని నేను కనిపెట్టుచున్నాను, నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులై ఉంటారు అని అంటున్నాడు. చూడండి, ఈ యొక్క కీర్తన వ్రాసింది ఎవరు అనంటే దావీదు. చూడండి, దావీదు ఎవరు అనంటే, ఆ దావీదు ఇశ్రాయేలుని పరిపాలించినటువంటి రాజు. చూడండి, ఒక మినిస్టర్ మనకు బాగా తెలుసు. గొర్రెల దొడ్డిలో నుండి దేవుడు అతన్ని ఎంతగా హెచ్చించాడు అనంటే, ఇశ్రాయేలులను పరిపాలించేందుకు ఇశ్రాయేలుల మీద రాజుగా దేవుడు అతనిని చేసినట్లుగా మనకందరికీ కూడా బాగా తెలుసు. అయితే చూడండి, అతడు రాజైన తర్వాత తనకు పరిచారకులుగా ఉండేందుకు కొంతమందిని తన దగ్గర పెట్టుకోవాలనుకున్నాడట. అయితే తన దగ్గర పెట్టుకునేందుకు అతడు వారికి ఉండవలసినటువంటి యోగ్యత ఏమిటో ఈ యొక్క కీర్తనలో చాలా చక్కగా చెప్తున్నాడు. ఏంటి ఆ యొక్క యోగ్యత అనంటే, కీర్తనాకారుడు దావీదు భక్తుడు రాజైనటువంటి దావీదు ఏమంటున్నాడంటే, నా యొద్ద నివసించున్నట్లు దేశములో నమ్మకస్తులైనటువంటి వారి కొరకు నేను ఏం చేస్తున్నానంటే కనిపెట్టుచున్నాను. నిర్దోష మార్గమందు నడుచువారే నాకు పరిచారకులై ఉండాలని చెప్పి నేను ఆశిస్తున్నాను అని చెప్పేసి అంటున్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే చూడండి, ఈ వాక్యాన్ని నేను మీకు ఎందుకు గుర్తు చేస్తున్నాను అని అంటే, లోకంలో నేటి దినమున ఒక ఉన్నతమైనటువంటి హోదాలో ఉన్నటువంటి వారు కూడా తనకు పరిచారకులు కావాలి అని అనుకున్నప్పుడు వారు ఎలాంటి వారిని తన యొద్ద పరిచారకులను పెట్టుకుంటారు అని అంటే, ఆ నమ్మకస్తులైనటువంటి వారినే పెట్టుకుంటారు. ఎవరిని పడితే వారిని వారి యొద్ద ఉండి వారికి పరిచర్య చేసేందుకు, వారితో కూడా ఉండి ఉద్యోగం చేసేందుకు ఎవరిని పడితే వారిని నియమించుకోరు, నమ్మకస్తులైనటువంటి వారినే పెట్టుకోవడం మనం చూస్తూ ఉంటాం. చూడండి, ఈ లోకములో ఉన్నటువంటి అధికారులే దగ్గర వారికి పరిచర్య చేసేందుకు ఒక నమ్మకస్తులైనటువంటి వారినే పెట్టుకోవాలని చూస్తూ ఉంటే, దేవుని బిడలారా చూడండి, ఈ రోజున మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎవరు? ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయి ఉన్నాడు. ఆయన ఒక వ్యక్తిని దీవించాలనుకున్నప్పుడు, ఒక వ్యక్తిని దేవుడు ఘనపరచాలనుకున్నప్పుడు, చూడండి, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు కూడా ఆ యొక్క వ్యక్తిలో ఆయన కోరుకునేది ఏంటి అని అంటే నమ్మకత్వం. కాబట్టి ఈ రోజున మన దైనందిక జీవితాల్లో కూడా మనం దేవుని ద్వారా దీవెనలు పొందుకోవాలి అని అంటే మనలో ఉండవలసినటువంటి ఆ ఒక శ్రేష్టమైన అనుభవం ఏమిటంటే మనము నమ్మకస్తులమై ఉండాలి. జ్ఞాని అయినటువంటి సొలొమోను అంటున్నాడు, నమ్మకమైనటువంటి వానికట దీవెనలు అనేవి మెండుగా కలుగుతాయి అటట. చూడండి, ఈ రోజున ఈ పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో కూడా దేవుడు ఎంతో మందిని దీవించాడండి. ఎంతో మందిని దేవుడు ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలోకి తీసుకొని వచ్చాడు. ఆ దేవుని ద్వారా దీవింపబడినటువంటి ప్రతి మనిషి ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా వారు ఎవరు అనంటే దేవుని ఎదుట నమ్మకత్వాన్ని కనపరిచినటువంటి వారినే మనం చూస్తాం. ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, మోషే ఉన్నాడు. ఇశ్రాయేలుని నడిపించేందుకు దేవుడు ఒక నాయకునిగా మోషేని ఎన్నుకున్నాడు. కారణం ఏమిటి అని అంటే మోషేలో కూడా ఏ అనుభవాన్ని దేవుడు చూశాడు అని అంటే హెబ్రీ గ్రంథకర్త పౌలు గారు అంటారు హెబ్రీ గ్రంథములో ఏమన్నంటే, మోషే దేవుని ఇల్లంతటిలో కూడా నమ్మకముగా ఉన్నాడు అని చెప్పేసి. చూడండి, ఆ తర్వాత మనం గమనించినట్లయితే ఆ అబ్రహాము యొక్క జీవితాన్ని కూడా మనం చూచినట్లయితే వారిలో ఒంటరి అయినటువంటి అబ్రహామును దేవుడు పెక్కుమంది అగునట్లు ఆశీర్వదించాడు. కారణం ఏంటి? ఒక బలమైనటువంటి ఒక గొప్ప జనాంగముగా అబ్రహామును దేవుడు ఎందుకు దీవించాడు అని అంటే కారణం ఏంటో తెలుసా? అబ్రహాములో కూడా దేవుడు చూచింది ఏంటి అని అంటే నమ్మకత్వం. దేవుని బిడలారా, నమ్మకత్వం. దేవుడు పిలిచిన వెంటనే ఇదిగో నీ స్వదేశాన్ని, నీ స్వజనులని, నీ స్వంత ఇంటిని విడిచిపెట్టి నేను చూపించేటువంటి దేశానికి బయలుదేరి వెళ్ళమని చెప్పిన వెంటనే మారు మాట్లాడకుండా చూడండి, తన యొక్క భార్యను వెంటబెట్టుకొని తను ఎక్కడికి వెళ్ళవలనో దేవుడు అతనికి బయలుపరచకపోయినా కూడా చూడండి, అతడు దేవుని యొక్క మాటను బట్టి అతడు తన స్వదేశాన్ని విడిచిపెట్టి స్వజనులను విడిచిపెట్టి బయలుదేరినట్లుగా మనము లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి, ఇంకా బైబిల్లో చూడండి, ఒక బానిసగా వచ్చాడు బబులోను దేశానికి. ఎవరు అనంటే దానియేలు. అయితే బానిసగా అడుగుపెట్టినటువంటి ఒక దానియేలుని దేవుడు ఎంతగా ఆ యొక్క పరాయి దేశములో, తనది కానటువంటి ఆ యొక్క దేశములో హెచ్చించాడు అనంటే ఆ యొక్క దేశములో రాజునకు ప్రధానులు, ముఖ్యమైనటువంటి వ్యక్తులు ముగ్గురట. ఆ ముగ్గురులో కూడా ప్రధానమైనటువంటి వ్యక్తి ఎవరు అనంటే దానియేలట. చూడండి, ఎందుకని దానియేల్ని కూడా దేవుడు అంతగా దీవించాడు బబులోను దేశంలో అనంటే, బైబిల్లో దానియేలు గ్రంథములో మనం చూస్తాం ఏమిటి అనంటే, దానియేలు ఎవరు అనంటే నమ్మకస్తుడటండి. రాజుకి నమ్మకంగా ఉన్నాడు, ఇన్ the same time దేవునికి కూడా నమ్మకంగా ఉండినట్లుగా మనం లేఖనాల్లో మనం చూస్తున్నాం దేవుని బిడలారా. ఇంకా బైబిల్లో యోసేపును కూడా దేవుడు హెచ్చించాడు. బానిసగా ఐగుప్తు దేశానికి వచ్చినటువంటి ఈ యొక్క యోసేపుని దేవుడు ఎంతగా హెచ్చించాడు అనంటే, ఐగుప్తు దేశాన్ని పరిపాలించేటువంటి రాజు తర్వాత రాజు అంతటి వానిగా దేవుడు అతన్ని నిలబెట్టాడు. కారణం ఏమిటి అనంటే, యోసేపులో కూడా దేవుడు చూసింది ఏమిటి అనంటే నమ్మకత్వం. దేవుని బిడలారా, నమ్మకత్వం. ఇంకా దావీదుని గురించి కూడా మనం లేఖనాల్లో మనం చూస్తాం. దావీదును కూడా దేవుడు ఎంతగా హెచ్చించాడు అనంటే, గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి దావీదుని ఇశ్రాయేలులకు రాజుగా దేవుడు నిలబెట్టి, ఇశ్రాయేలుల మీద రాజుగా దేవుడు నిలబెట్టినట్లు మనం లేఖనాల్లో మనం చూస్తాం. కారణం ఏంటంటే, యెషయికి దావీదు తండ్రి అయినటువంటి యెషయికి ఎనుమండుగురు కుమారులైతే వారిలో ఈ ఎనుమండుగురులో దావీదు ఎంతో నమ్మకమైనటువంటి వ్యక్తిగా మనకు కనబడతాడు. తండ్రికి నమ్మకంగా ఉన్నాడు, ఇన్ the same time దేవునికి కూడా నమ్మకంగా ఉన్నాడు. కాబట్టి దేవుడు అతన్ని హెచ్చించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ రోజున ఈ వర్తమానం వింటున్నటువంటి మీ యొక్క వ్యక్తిగత జీవితాల్ని కూడా నా దేవుడు ఈ యొక్క జూలై మాసములో ఆయన మీతో చేస్తున్నటువంటి వాగ్దానం ఏమిటి అనంటే, ఆయన మిమ్ములను దీవించాలనుకుంటున్నాడు. ఆయన మిమ్ములను దీవించాలని ఆశిస్తుంటుండగా ఆయన ద్వారా దీవెనలను మీరు పొందుకునేటట్లు, మనము దీవెనలు పొందుకునేటట్లు మనము దేవుని ఎదుట ఎలా ఉండాలి అని అంటే నమ్మకస్తులమై మనం ఉండాలి. చూడండి దేవుని బిడలారా, ఈ యొక్క పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి ఒక 3 విషయాల్ని నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. దేవుని యొక్క దీవెనలు మనం సొంతం చేసుకునేటట్లు మన దైనందిక జీవితాలలో మనము ప్రాముఖ్యంగా ఏ ఏ విషయాలలో మనం నమ్మకత్వాన్ని మనం కలిగి ఉండాలి, ఏ ఏ విషయాలలో మనం నమ్మకత్వాన్ని కలిగి ఉంటే దేవుడు మనల్ని దీవిస్తాడు అని చెప్పేసి 3 ప్రాముఖ్యమైనటువంటి విషయాల్ని నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. జాగ్రత్తగా దేవుని మాటలు ఆలకించండి. మొట్టమొదటిగా దేవుడు మనల్ని దీవించున్నట్లుగా, దీవెనలు మనం మీద దేవుడు కుమ్మరించేటట్లుగా మొట్టమొదటిగా దేనిలో మనం నమ్మకత్వాన్ని మనం కలిగి, మనము వేటిలో మనం నమ్మకత్వాన్ని మనం కలిగి ఉండాలి అని అంటే, వేటిలో అనంటే మొట్టమొదటిగా నోట్ చేసుకోండి, జీవితంలో నమ్మకత్వం కలిగి ఉండాలి. రెండవది వచ్చేసి మాటలో నమ్మకత్వాన్ని మనం కలిగి ఉండాలి. మూడవది వచ్చేసి ఆరాధనలో మనము నమ్మకత్వాన్ని మనం కలిగి ఉండాలి. చూడండి, ఒక్కొక్కటిగా నేను వాక్యపు వెలుగులో నుంచి నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. మొట్టమొదటిగా జీవితంలో నమ్మకత్వం. జీవితంలో ఒక వ్యక్తి నమ్మకంగా ఉండాలి, అప్పుడే దేవుడు మనల్ని దీవిస్తాడు. చూడండి, దేవుడు మనకి ఒక జీవితాన్ని మనకిచ్చాడు. చూడండి, తల్లి గర్భంలో మనం పిండముగా రూపింపబడక మునుపే ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆయన మనకి ఒక శరీరాన్ని అమర్చి ఈ లోకానికి దేవాతి దేవుడు పంపించి మనకు అంటూ ఒక జీవితాన్ని ఇచ్చాడు. అయితే ఈ యొక్క జీవితంలో మనము దేవుని ద్వారా దీవెనలు పొందాలి అని అంటే ఈ జీవితంలో మనం నమ్మకంగా ఉండాలి దేవుని బిడలారా. చూడండి, జీవితంలో నమ్మకత్వం అనే ఈ యొక్క విషయంలో మరలా రెండు విషయాలు నేను మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. ఏంటంటే, మొదటిగా దేనిలో నమ్మకత్వం కలిగి ఉండాలి అని అంటే, ఒకటి మన బాహ్య జీవితంలో నమ్మకత్వంగా మనము ఉండాలి, నమ్మకస్తులుగా మనం ఉండాలి. రెండవదిగా అంతరంగ జీవితంలో మనము నమ్మకంగా నమ్మకస్తులుగా మనం ఉండాలి. చూడండి, బాహ్యంగా అనంటే బయట ప్రజలకి మనము నమ్మకస్తులుగా మనం ఉండాలి. దేవుని బిడలారా, నమ్మకస్తులుగా మనం ఉండాలి. చూడండి, ఈ పని అయితే ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా బయట బాహ్యంగా ప్రజల ఎదుట నమ్మకంగా ఉంటున్నారు. అయితే చూడండి, రెండవదిగా మనము మన యొక్క అంతరంగ జీవితంలో కూడా మనం నమ్మకత్వాన్ని మనం కలిగి ఉండాలి. బయట ఎలా అయితే ప్రజలకి మనము నమ్మకస్తులుగా మనం కనపరుచుకుంటున్నామో, అలాగనే మన అంతరంగ జీవితంలో కూడా, మన యొక్క ఇంటర్నల్ లైఫ్ అంటారు ఇంగ్లీష్లో, మన అంతరంగ జీవితంలో కూడా మనం నమ్మకంగా ఉన్నప్పుడే దేవుడు మనల్ని ఆయన ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. దేవుడు మనల్ని ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. చూడండి, ఈ లోకంలో అనేక మంది బాహ్యంగా నమ్మకంగా వారిని కనపరుచుకుంటున్నారు. కానీ అయితే అంతరంగంలో ఆ యొక్క నమ్మకత్వం అనేది ఉందా అని మనం చూస్తే, చూడండి, అంతరంగంగా చాలామంది జీవితాలలో, చాలామంది బ్రతుకుల్లో నమ్మకత్వాన్ని పోగొట్టుకుంటున్నారు అని చెప్పే దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదండి. ఈ రోజున చూడు, దేవుడు నిన్ను మెండుగా నీ పైన దీవెనలు కుమ్మరించాలని నీవు ఆశిస్తున్నట్లయితే మొదటిగా బాహ్యంగా నమ్మకస్తుడుగా దేవునికి ఉండాలి. అదేవిధంగా అంతరంగంగా కూడా నీవు దేవునికి నమ్మకంగా ఉండాలి. చూడండి, బైబిల్ గ్రంథంలో నుంచి నేను ఒక ఒక విషయాన్ని నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. మరి ఎవరిని గురించో కాదు కానీ మనం ఆరాధిస్తున్నటువంటి యేసు ప్రభుని గురించి. దేవుని బిడ్డలారా, ఏంటి అని అంటే చూడండి, ఒక రోజున యేసు ప్రభు ఆయన మార్గం గుండా నడుచుకుంటూ తన శిష్యులతో వెళ్తున్నప్పుడు బాప్తీసం ఇచ్చేటువంటి యోహాను తన ఇద్దరు శిష్యులకి యేసు ప్రభుని చూయించాడు. చూయించి యేసు ప్రభుని గూర్చి ఏమన్నాడు అని అంటే, యోహాను గారు తన శిష్యులతో, ఇదిగో ఆ నడుచుకుంటూ వెళ్తున్నాడే ఆయన ఎవరో కాదు, ఈ లోక పాపాన్ని మోసుకొని పోవుచున్న దేవుని గొర్రెపిల్ల అని చెప్పి యేసు ప్రభుని వారికి చూయించాడు. ఏమని చూయించాడు అని అంటే, ఏమని పరిచయం చేశాడు అని అంటే, ఆయనే లోక పాపాన్ని మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అని చెప్పేసి. ఆ మాట ఎప్పుడైతే ఆయన ఇద్దరు శిష్యులు, యోహాను శిష్యులు విన్నారో అప్పుడు వారు యోహానుని వెంబడించడం పక్కన పెట్టి తిన్నగా యేసు ప్రభుని వెంబడించడం వాళ్ళు స్టార్ట్ చేశారు. యేసు ప్రభుతో కూడా కొంత దూరం నడిచారు. నడిచిన తర్వాత వెంటనే యేసు ప్రభు ఆ ఇద్దరి శిష్యులతో, యోహాను శిష్యులతో, ఆ శిష్యులని అడిగారు. ఏమన్నంటే, ఇదిగో మీరు ఎవరిని వెతుకుచున్నారు అని చెప్పేసి. అప్పుడు వీరేమని అనాలి ఆ యేసు ప్రభుతో అని అంటే, అయ్యా ఈ విధంగా బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను గారు మిమ్మల్ని గూర్చి నాకు పరిచయం చేశారు. ఏమని అనంటే, మీరు లోక పాపాన్ని మోసుకొని పోయేటువంటి దేవుని గొర్రెపిల్ల అని చెప్పేసి, నిజంగానే మీరు లోక పాపాన్ని మోసుకొని పోవడానికి వచ్చినటువంటి దేవుని గొర్రెపిల్లన తండ్రి నిన్ను ఈ లోకానికి పంపించాడా? పరలోకమందున్నటువంటి ఆ దేవాతి దేవుడు, తండ్రి అయినటువంటి దేవుడు ఈ లోకానికి మిమ్మల్ని పంపించాడా అని చెప్పి అడగాలి. అయితే వారు అలా అడగలేదు. కానీ ఆ యేసు ప్రభుని ఏమనని అడుగుతున్నారు అని అంటే, మీరు ఈ మాటలన్నీ కూడా యోహాను సువర్తమానం 1వ అధ్యాయంలో ఆ 40వ వాక్యంలో మీరు చూస్తారు. వాళ్ళు అడుగుతున్నారు ఏమన్నంటే, ఇదిగో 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 మీ యొక్క నివాస స్థలం ఎక్కడా, బోధకుడా నీ యొక్క రెసిడెన్స్ ఎక్కడా అని చెప్పేసి అడుగుతున్నటువంటి ఆ సందర్భంలో యేసు ప్రభుల వారు ఆ మాట విని, అయ్య బాబోయ్, నా యొక్క రెసిడెన్స్ అడుగుతున్నారేంటి అని చెప్పేసి యేసు ప్రభు నా యొక్క రెసిడెన్స్తో మీకేంటి పని, ఒకవేళ నా యొక్క ఇంటి అడ్రస్ వీరికి చెప్తే వీరు ఒకవేళ నా ఇంటికి వచ్చి అక్కడ ఇంటికి వస్తే నా గుట్టంతా కూడా బయటపడుతుందేమో, నేను బాహ్యంగా ప్రజలకు ఎంతో నేను నమ్మకస్తుని అని చెప్పేసి కనపరుచుకుంటున్నాను. అయితే నా యొక్క అంతరంగంలో, నా యొక్క అంతరంగ జీవితంలో ఏమాత్రం కూడా నమ్మకత్వం అనేది లేనే లేదు కదా. అయ్య బాబోయ్, నా ఇంటికి వస్తే నా ఇంటి గుట్టంతా కూడా బయటపడిపోతుంది అని చెప్పేసి, నా ఇంటితో మీకేం పని, ఇదిగో నా ఇంటి అని చెప్పేసి యేసు ప్రభు వారితో మాట్లాడకుండా, తన ఇంటి అడ్రస్ ఇవ్వకుండా యేసు ప్రభు ఏమైనా వెళ్ళాడా అని అంటే, చూడండి దేవుని బిడ్డలారా, లేఖనాల్లో మనం చూస్తాం ఏమని అంటే, ఆయన ఇంటి అడ్రస్ ఇవ్వడం కాదు, కానీ వారితో ఏమన్నాడంటే, ఇదిగో మీరు నా యొక్క నివాస స్థలాన్ని అడుగుతున్నారు కదా, ఇదిగో మీరు వచ్చి చూడండి, కమ్ అండ్ సీ, వచ్చి చూడండి అని చెప్పేసి వారితో అన్నట్లుగా మనం చూస్తాం. వారు కూడా యేసు ప్రభు నివసించేటువంటి ఆ యొక్క నివాస స్థలానికి వచ్చి ఒక రాత్రంతా కూడా అక్కడ బస చేశారట యోహాను శిష్యులు. తెల్లవారిన తర్వాత చూడండి, వారు ఈ పేతురుతో ఏమంటున్నారు అని అంటే, వారిలో ఒకరు ఆంద్రేయ ఏమంటున్నారు అని అంటే, నిజముగానే మేము లోక పాపాన్ని మోసుకొని పోవడానికి వచ్చిన దేవుని గొర్రెపిల్లను చూశాము అని యేసు ప్రభుని గూర్చి సాక్ష్యం ఇవ్వటం లేదు. కానీ వారు ఆయన ఉన్నటువంటి ఆ యొక్క స్థలానికి వచ్చారు. ఆయన ఎలా నివసిస్తున్నాడో, ఆయన ఉంటున్నటువంటి ఆ యొక్క స్థలములో ఆయన ఎలా నివసిస్తున్నాడో, ఆయన యొక్క అంతరంగిక జీవితాన్ని కూడా వారు కళ్ళతో చూశారు. చూచినటువంటి వారు ఆయనను గూర్చి ఏమని సాక్ష్యం ఇస్తున్నారు అని అంటే, మేము లోక పాపాన్ని మోసుకొని పోయేటువంటి గొర్రె పిల్లను చూచాము అని సాక్ష్యం ఇవ్వట్లేదు. ఒక అద్భుతమైనటువంటి సాక్ష్యం ఏంటి అని అంటే, మేము మెస్సయ్యని కనుగొన్నాము అని చెప్తున్నారండి. మెస్సయ్యి అంటే ఎవరు అంటే అర్థం ఏమిటి అని అంటే అభిషక్తుడు అని. అంటే వారు ఎవరిని కనుగొన్నామని సాక్ష్యం ఇస్తున్నారు అని అంటే, మేము అభిషక్తుని కనుగొన్నాము అని సాక్ష్యం ఇస్తున్నారు. నేను అంటాను చూడండి, యోహాను యేసు ప్రభుని గూర్చి వారికి పరిచయం చేసింది ఏమని అని అంటే, లోక పాపము మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అని. అయితే వీరు ఆయన యొక్క అంతరంగ జీవితాన్ని చూచారు. ఆయన బాహ్యంగా ఎంత నమ్మకంగా ఉంటున్నాడో అంతరంగికంగా కూడా అంత నమ్మకత్వాన్ని కనపరిచడము వారు కళ్ళతో చూశారు. కాబట్టి ఇప్పుడు వారు ఆయనను లోక పాపం మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అని పిలవట్లేదు. దేవుని బిడలారా, ఏమంటున్నారంటే, మేము అభిషక్తుని కనుగొన్నాము అని చెప్పి ఆయనకు ఒక పేరు పెట్టారు. ఏమని అని అంటే అభిషక్తుడు అని చెప్పేసి, మెస్సయ్యి అని చెప్పేసి. చూడండి దేవుని బిడ్డలారా, ఈ వర్తమానాన్ని వింటున్నటువంటి మీ దైనందిక జీవితాల్లో కూడా బాహ్యంగా మీరు బాగానే ఉంటున్నారు, ఎంతో నమ్మకంగా ఉంటున్నారు, ప్రజలకు కూడా బాహ్యంగా నమ్మకత్వంగా ఉంటున్నట్లు కనపరుచుకుంటున్నారు, మంచిదే. అయితే what about your internal life? నీ యొక్క అంతరంగ జీవితం అనేది ఎలా ఉంటుంది? ఒకసారి నీవు నిన్ను నీవు పరీక్షించుకోవాలి. దేవుడు నిన్ను దీవించాలి అని అనుకుంటున్నట్లయితే ఈ రోజున జీవితంలో నమ్మకంగా ఉండాలి. ఆ జీవితంలో కూడా చూడండి, రెండు భాగాలు. ఒకటి, బాహ్యంగా నీవు నమ్మకస్తుడిగా నీవు దేవుని ఎదుట కనపరుచుకోవాలి, ప్రజల ఎదుట కనపరుచుకోవాలి. అలాగనే అంతరంగికంగా కూడా నీవు నీవు నమ్మకస్తుడవై నీవు ఉండాలి. దేవుని బిడలారా, ఈ రోజున అటువంటి నమ్మకత్వాన్ని నీవు కలిగి జీవిస్తున్నావా?